హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుక్కర్లో prawnpulao ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తా. ఇది just half an hour process. దానికోసం కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకుని ఇంకా వన్ టీ స్పూన్ గీ కూడా యాడ్ చేసి ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాస్ యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలాస్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు చాప్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా గ్రీన్ చిల్లీ, పుదీనా ఇవి యాడ్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక tea spoon ginger garlic paste కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు చాప్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా సాట్ చేసుకున్న ప్రాన్స్, ఇవి పసుపు సాల్ట్ వేసి సాట్ చేశాను, అవి కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా ధనియా పౌడర్, ఇంకా బిర్యానీ మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని ఇవన్నీ బాగా ప్రాన్స్కి పట్టేలా కలుపుకుని కొంతసేపు అయిన తర్వాత ఒక టీ స్పూన్ కర్డ్ కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నాను నేను, ఎందుకంటే నేను one and half glass rice నానబెట్టుకున్నాను. అది హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలి రైస్. ఇప్పుడు బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసి బాగా కలిసేంత వరకు కలుపుకుని ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పై రెండు విజిల్స్ రావాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత బిర్యానీ అయితే మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ కుక్కర్లో చేసుకున్న బిర్యానీ చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఎప్పుడైనా తొందరగా చేసుకోవాలంటే ఇలా కుక్కర్లో రెడీ చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది.